హైదరాబాద్లో ప్రజాపాలనకు భారీ స్పందన వచ్చింది. ప్రతి వార్డుకు నాలుగు కౌంటర్లు ఏర్పాటు చేశారు అధికారులు. అప్లికేషన్లు పెట్టుకునేందుకు జనం భారీగా తరలివచ్చారు. కొన్ని చోట్ల గందరగోళం ఏర్పడింది. అప్లికేషన్ ఫారంల కంటే జనం ఎక్కువ రావడంతో అధికారులు కొంత ఇబ్బంది పడ్డారు. ఇదే అదునుగా చూసి కొంతమంది దళారులు అప్లికేషన్ ఫామ్లను అమ్ముకున్నారు. వచ్చే నెల ఆరవ తేదీ వరకు దరఖాస్తులు చేసుకోవచ్చని, దరఖాస్తు ఫామ్లను అందుబాటులో ఉంచుతామన్నారు అధికారులు. ఇక సిటీలో ప్రజాపాలనపై మరింత సమాచారాన్ని శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, తొలి రోజు ప్రజాపాలన ఎలా కొనసాగింది?
ఎస్, ఉదయము ఎనిమిది గంటలకు ప్రారంభమైనటువంటి ప్రజాపాలన కి సంబంధించిన అప్లికేషన్ల స్వీకరణ మొదటి రోజు ముగిసింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అప్లికేషన్ల స్వీకరణ జరిగింది. దాని తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇట్లా ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వీకరణ అప్లికేషన్ల స్వీకరణ జరిగింది. కొద్దిసేపటి క్రితమే అప్లికేషన్ల స్వీకరణ ముగిసింది. ఏవైతే అప్లికేషన్లు వచ్చాయో అవన్నీ కూడా ఇప్పుడు ఆన్లైన్లో ఎంట్రీ చేస్తూ ఉన్నారు. ఆ డాటా ఆపరేటర్ల ద్వారా పూర్తి స్థాయిలో వచ్చినటువంటి అప్లికేషన్ల వివరాలు, వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో ఎంటర్ చేస్తున్నారు. అవన్నీ ఎంటర్ చేసి జిహెచ్ఎంసీలోని హెడ్ ఆఫీస్కి పంపుతారు. సో ఆ మొత్తం కన్సాలిడేట్ చేసిన తర్వాత ఫైనల్ నంబర్ మొదటి రోజు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయి అనేటువంటి అంశం మనకి తొమ్మిది గంటలు లేదంటే పది తొమ్మిదిన్నర గంటల వరకు బయటికి వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా జిహెచ్ఎంసీలోని ప్రజాపాలన ఇన్ఛార్జ్ ఆఫీసర్ అయినటువంటి స్నేహ శబరీష్ స్పష్టం చేశారు. ఈ అప్లికేషన్లకు సంబంధించి ఎక్కువ శాతం రేషన్ కార్డులు, తమకు రేషన్ కార్డులు లేవు అని చాలామంది అప్లై చేసుకు అప్లికేషన్ పెట్టుకున్నారు. అది కాకుండా ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ కోసం, అంటే రేషన్ కార్డుల తర్వాత సంఖ్య ఐదు వందల రూపాయల కోసం గ్యాస్ సిలిండర్, దాని తర్వాత మాకు ఇల్లు లేవని ఇందిరమ్మ ఇండ్ల పథకం కింద మాకు ఇల్లు కావాలనేటువంటి అంశంతో ఆ అప్లికేషన్లు పెట్టుకున్నారు చాలామంది. మొత్తం గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ముప్పై సర్కిల్స్ ఉన్నాయి, నూట యాభై వార్డులు ఉన్నాయి. నూట యాభై వార్డులకు గాను ఒక్కొక్క వార్డులో నాలుగు కౌంటర్స్ని ఏర్పాటు చేసిర్రు. ఆ నాలుగు నాలుగు కేంద్రాలు ఏర్పాటు చేసిర్రు. నాలుగు కేంద్రాల్లో మళ్ళీ ప్రత్యేకంగా ఒక్కో కౌంటర్లో మళ్ళీ నాలుగు కేంద్రాలను ఏర్పాటు చేసిర్రు. ఇట్లా దాదాపుగా రెండు వేల నాలుగు వందల కౌంటర్స్ మొత్తం అందుబాటులో ఉండే ఉదయం నుంచి. సో అన్ని ప్రాంతాల్లో ఈ అప్లికేషన్ల స్వీకరణ జరిగింది. సో అప్లికేషన్ల స్వీకరణ ఎంతవరకు పూర్తయింది, ఎన్ని అప్లికేషన్లు వచ్చాయనేటువంటి అంశం మాత్రం బయటికి వచ్చేందుకు చాలా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. కొన్ని వేల అప్లికేషన్లు వచ్చి ఉంటాయి. అవన్నీ ఆన్లైన్లో ఎంట్రీ చేయాలి. ఆన్లైన్లో ఎంట్రీ చేసిన తర్వాత దాన్ని ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని దానికి హయ్యర్ అఫీషియల్స్కి పంపిన తర్వాత దాన్ని మీడియాకి చెప్ చెప్పేటువంటి అవకాశం ఉంది. ఇక ఈ అప్లికేషన్ల స్వీకరణ స్టార్ట్ అయిన తర్వాత స్టార్టింగ్లో కొంచెం బాగానే జరిగినప్పటికీ తర్వాత అప్లికేషన్లు లేవు అని చెప్పడము, దాని తర్వాత బయట అప్లికేషన్లు అమ్ముకుంటున్నారు అనేటువంటి వార్తలు చాలా వచ్చాయి. సో దానిపైన ప్రభుత్వం మళ్ళా స్పందించే ప్రయత్నం చేసింది. అప్లికేషన్లు ఎవరు అమ్ముకోవద్దు, గ్రామ సభలో అంటే విలేజ్లో అయితే గ్రామ సభలో, హైదరాబాద్లో అయితే వార్డ్ ఆఫీసులలో ఈ అప్లికేషన్లు సిద్ధంగా ఉన్నాయి. వచ్చి ఆ అప్లికేషన్లు రిసీవ్ చేసుకోవాలి. అండ్ అవి సైమల్టేనియస్గా ప్రతి ఇంటికి పంపిణీ చేస్తున్నాం. కింది స్థాయిలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ద్వారా లేదంటే కింది స్థాయి వర్కర్ల ద్వారా ఆ అప్లికేషన్లను ప్రతి ఇంటికి చేర్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ అప్లికేషన్ రిసీవ్ చేసుకున్న తర్వాత మీకు ఏ ఏ అప్లై దేనికోసం అప్లై చేసుకోవాలో దానికి టిక్ పెట్టి ఆ కౌంటర్లు ఎక్కడైతే ఏర్పాటు చేశామో అక్కడ సమర్పించాలనేది అధికారులు జనంని కోరుతా ఉన్నారు. ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు, ఎవరు ఆగమాగం కావద్దు, ఎవరు ఇబ్బందులు పడవద్దు. అన్నీ ప్రభుత్వం ప్లాన్ చేసుకునే చేస్తుంది. చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్క నగరవాసికి కానీ ఎవరైతే అర్హులు ఉన్నారో, నిజమైనటువంటి అర్హులు ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వాళ్ళందరికీ అన్ని స్కీములు అందే విధంగా ఎవరు అర్హులని తెలి తెలవడానికే ఈ అప్లికేషన్ స్వీకరణ చేస్తున్నామనేటువంటి అంశాన్ని అధికారులు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సో రేపటి నుంచి ఆరో తారీఖు వరకు జరిగింది. ఒక ముప్పై ఒకటో తేదీన, దాని తర్వాత ఫస్ట్ ఈ రెండు హాలిడేస్ ఉంటాయి. ఆ రోజుల్లో మాత్రమే అప్లికేషన్లు తీసుకోరు. మిగతా అన్ని రోజులు ఆరో తారీఖు వరకు అప్లికేషన్ స్వీకరణ అనేది జరుగుతుంది అనేది అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇక రేపటి నుంచి ఈ అప్లికేషన్ల ద్వారా కొంచెం మొదటి రోజు కాబట్టి కొంచెం అక్కడక్కడ గందరగోళం నెలకొంది. సో అప్లికేషన్లు మరీ ఎక్కువ ప్రింట్ చేసి గ్రౌండ్ లెవెల్లో అందుబాటులో పెట్టే పెట్టడానికి అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారనేది జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు. ఎందుకంటే హైదరాబాద్ వ్యాప్తంగా, గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ఈ అప్లికేషన్ల స్వీకరణ మొత్తం కూడా జిహెచ్ఎంసీ బాధ్యతనే. దీనికి స్పెషల్ ఆఫీసర్గా జిహెచ్ఎంసీ నుంచే ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్నేహ శబరీష్ని పెట్టారు. ఆమె కింద ముప్పై మంది స్పెషల్ ఆఫీసర్లు, ఎందుకంటే ముప్పై సర్కిల్స్ ఉన్నాయి కాబట్టి ముప్పై సర్కిల్స్కి గాను ఒక్కో సర్కిల్ ఒక్కొక్క ఆఫీసర్కి పెట్టినారు. సో వాళ్ళతో కన్సాలిడేట్ చేసుకొని ఒక్కొక్క ఆఫీసర్తో మాట్లాడి అప్లికేషన్లు ఎక్కడ తక్కువ పడ్డాయి అండ్ ఎక్కడ గందరగోళం నెలకొన్నది అండ్ అక్కడ వచ్చినటువంటి ఇబ్బందులు ఏంది, జనం ఎక్కువ ఏం అడుగుతున్నారు, దేనిపైన ఎక్కువ ఫిర్యాదు చేసేటువంటి పరిస్థితులు వచ్చినాయని అన్ని అంశాలు తెలుసుకొని రేపటి నుంచి ఎక్కువ మరీ ఎక్కువ అప్లికేషన్లను గ్రౌండ్ లెవెల్లో అందుబాటులో పెట్టేందుకు అధికారులు ఏర్పాటు ఇప్పటి నుంచే స్టార్ట్ చేశారని చెప్పుకోవచ్చు. ఒక్కసారి ఇవాళ అప్లికేషన్ ఎన్ని వచ్చాయని అవన్నీ బయటికి వచ్చిన తర్వాత, అంటే ప్రజలకు తెలియ తెలియజేసిన తర్వాత రేపటికి సంబంధించినటువంటి ప్రక్రియ పైన ఎక్కువ ఫోకస్ పెట్టేటువంటి అవకాశం ఉంది. మనం ముందుగా చెప్పినట్టుగా ఏ పథకం అమలు కావాలన్నా తెల్ల రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ అనేది వస్తున్నటువంటి వార్తలు. దానిపైనే జనం చాలామంది ఫోకస్ అయి ఉన్నారు. గడిచినటువంటి పది పదిహేను సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు చాలామందికి రాలేదు. అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు రేషన్ కార్డులు ఇవ్వలేదు కాబట్టి ఈసారి మేము ఖచ్చితంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇస్తామనేటువంటి అంశాన్ని చెప్పారు. ఏ పథకంగా రావాలని ఇప్పుడు రేషన్ కార్డులో ఆధార్ కార్డు రెండు రెండు నంబర్లు కొడితే ఏ ఏ ఇన్ఫర్మేషన్ అయినా తెలిసేటువంటి అవకాశం ఉంది. అండ్ వాళ్ళకి ఇల్లు ఉందా లేదా ఇల్లు లేదా, లేకపోతే వాళ్ళు వాళ్ళు ఆ పెన్షన్కి అర్హులా, లేదంటే వాళ్ళకి వెహికల్స్ ఉన్నాయా, లేదంటే ఇతర అంశాలు సబ్సిడీ వాళ్ళకి వస్తుందా, ఇట్లా పథకాలు అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి మాత్రం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆ పథకాలు అమలు చేసే విధంగా ముందుకు వెళ్తుంది. దానికి అనుగుణంగానే ఈ అప్లికేషన్ల స్వీకరణ అనేది తీసుకుంటున్నాం అనేటువంటి అంశాన్ని చెప్పారు. ఇవాళ ఉదయం బంజారాహిల్స్లోని ఒక కేంద్రంలో హైదరాబాద్ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడానికి వచ్చినప్పుడు ఆయన చాలా స్పష్టంగా చెప్పేటువంటి ప్రయత్నం చేసినారు. జనం అందరూ ఇబ్బంది పడొద్దు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, లేదంటే ఇతర అధికారులు కానీ అందరినూ కలుపుకొని ఈ ప్రజాపాలన కార్యక్రమం ఏవైతే ప్రజల కోసం తీసుకున్నామో దాన్ని విజయవంతం చేసే విధంగా ముందుకు వెళ్దాం. అందరూ కలిసికట్టుగా రావాలి, ప్రజలు కూడా ఎట్లాంటి ఇబ్బందులు పడొద్దు, అప్లికేషన్లు ఎవరు అమ్ముకున్నా సరే అంటే అమ్ముకునేటువంటి పరిస్థితి రావద్దు, ఆ విధంగా మేము ముందుకు వెళ్తున్నాం అనేటువంటి అంశాలు చెప్పారు. కానీ కొన్ని చోట్ల మాత్రం అప్లికేషన్లు నలభై రూపాయలకు ఒకళ్ళు అమ్ముకుంటున్నారు, అరవై రూపాయలకు ఒకళ్ళు అమ్ముకుంటున్నారు అనేటువంటి వార్తలు వచ్చాయి. సో దానిపైన ప్రభుత్వం ఫోకస్ పెట్టబోతున్నట్లు ఆ అధికారులు అయితే స్పష్టం చేశారు. మొదటి రోజు మాత్రం కొంచెం అక్కడక్కడ గందరగోళ పరిస్థితి మినహా ప్రశాంతమైనటువంటి వాతావరణంలోనే అప్లికేషన్ల స్వీకరణ అనేది ముగిసింది. ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు, దాని తర్వాత మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు ఇట్లా కొద్దిసేపటి క్రితమే అప్లికేషన్ స్వీకరణ ముగిసింది. కాబట్టి అవన్నీ కూడా ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేయడానికి చాలా టైం పడుతుంది. కంప్యూటర్ ఆపరేటర్ ఆపరేటర్లను పెట్టినప్పటికీ కూడా ఆల్ ఆఫ్ సడన్ అన్ని చోట్ల నుంచి కూడా మొత్తం రెండు వేల నాలుగు వందల కౌంటర్లకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఏవైతే వచ్చాయో అప్లికేషన్లు అవన్నీ ఆన్లైన్లో ఎంట్రీ చేయాలి కాబట్టి చాలా సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. సో ఆరు గంటల నుంచి దాదాపుగా తొమ్మిది గంటల వరకు అంటే మూడు గంటల పాటు ఈ అప్లికేషన్ మొత్తం కూడా ఆన్లైన్లో ఎంట్రీ చేసిన తర్వాత వాళ్ళు దాన్ని మొత్తం కన్సల్టేట్ చేసి హయ్యర్ ఆఫీసర్స్కి పంపిన తర్వాత దానికి ఆమోదం దొరికితే ఆ డాటా మొత్తం అంటే మొదటి రోజు ఎన్ని అప్లికేషన్లు వచ్చాయనేది తొమ్మిదిన్నర పది గంటల వరకు ఇన్ఫర్మేషన్ అయితే బయటికి వచ్చేటువంటి అవకాశం ఉంది. మొదటి రోజు ఏవైతే మిస్టేక్స్ కనిపించాయో, ఏమైనా ఇబ్బందులు కలిగాయో జనంకి, వాటిని మళ్ళా రేపటి నుంచి జరగకుండా చూసేందుకు అన్ని యాక్షన్ తీసుకుంటున్నాము. ఆ విధంగా ముందుకు వెళ్తామనేటువంటి అంశాన్ని అయితే అధికారులు స్పష్టం చేస్తూ ఉన్నారు. అప్లికేషన్ స్వీకరణ మాత్రం మొదటి మొదటి రోజు ముగిసింది. Aparna.
Right, thank you Shravan.